Welcome to నేను మీ మధుకురి. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు ఏమిటనుకుంటున్నారు? ఇది పెసర సున్నుండలు. పెసర సున్నుండలు ఇలా చేయండి, అద్భుతంగా ఉంటుంది. మీరే చెప్తారు, చాలా ఈజీ రెసిపీ. నానమ్మ ఇదివరకు మేము ఎప్పుడూ తినలేదు అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒక్క గ్లాస్ పెసలతో ట్రై చేయండి, అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ మునుపు ఎక్కడా మేము తినలేదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. మరి న్యూ ఇయర్లో అడుగు పెడుతున్నాం, 31st అయిపోతుంది. జనవరి 1 నాడు అందరూ విష్ చేయడానికి వస్తూ ఉంటే కనుక ఇలా ఒక సున్నుండా కొంచెం కొంచెం హాటు పెట్టి మనం welcome చెప్తే అద్భుతంగా ఉంటుంది. మరి మీకే పెట్టేస్తున్నాను, తినేయండి. తినేసి మరి మీరు కూడా రెడీ చేసుకోండి. నేనైతే ఒక గ్లాసు పెసలతో చేశాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
మేం గోదారోళ్ళమండి.
మరి మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ ఒక కప్పుడు పెసలు తీసుకున్నాను అన్నమాట. ఒక కప్పుడు పెసలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పెసలు మనకి దుమ్ము ధూళి ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. తప్పలు అలా దుమ్ము ధూళి అన్నీ ఏమన్నా ఉన్నా పోతుంది. ఇలాగ 4-5 సార్లు కడిగేసుకోవాలి. తొందర తొందరగా కడుక్కోవాలి, పెసలు తొందరగా నానిపోతాయి అన్నమాట. ఇలా కడిగేసి స్ట్రైనర్లో వేసేసుకోవాలి. స్ట్రైనర్లో వేసేసుకుంటే ఇలాగ మొత్తం వాటర్ అంతా దిగిపోతుంది. చూడండి, చక్కగా కడుక్కుంటే షైన్ అవుతూ ఉన్నాయి. పొయ్యి అంటించి మూకుడు పెట్టి హై ఫ్లేమ్లోనే చెయ్యాలి. ఇది నేనైతే పెద్ద పొయ్యి అంటించాను. పొయ్యి అంటించి మూకుడు పెట్టి చెయ్యి ఎడవకుండా హై ఫ్లేమ్లో పెట్టి తిప్పుతానే ఉండాలి. ఎంతంటే చక్కగా ఎక్కడన్నా చెయ్యి వదిలేమా, ఒక పెసరగింజ నల్లబడిపోయింది, ఒక పెసరగింజ ఏగలేదు అంటే టేస్ట్ మారిపోతుంది, గమనించండి. మనకి పెసర లడ్డు అంతా బాగుండేదంతా కూడా మనం ఈ తిప్పడంలోనే ఉంటుంది. చెయ్యి విడవకుండా తిప్పాలి స్టార్టింగ్ నుంచి కూడా. తడి తడి చూపెడుతున్నాను, మూకుడికి ఇంకా తడి ఉంది. ఇలా ఒక 5-6 నిమిషాలు వేగేటప్పటికి తడి అంతా ఆరిపోతుంది. అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయొచ్చు, చాలా ఈజీ రెసిపీ. మినప సున్నుండలు చిన్నప్పటి నుంచి అందరూ చేసుకునేది. నేను ఎక్కువ పెసర సున్నుండలు చేస్తాను. అలా ప్రోటీన్ ఉంటుంది, చలవ కూడాను అద్భుతంగా ఉంటుంది అని చెప్పేసి మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఈజీ రెసిపీ, కొత్త వారు కూడా చేసేసుకోవచ్చు. చిన్న పిల్లలు పెద్దవారు ఎవరైనా చేయొచ్చు. వంట రానటువంటి వారు కూడా సున్నుండలు ఈజీగా కట్టేయచ్చు అన్నమాట. ఇలా ఒక 5-6 నిమిషాలు అయ్యింది. ఇప్పటికి కొంచెం మీకు నలిపి చూపిస్తాను. ఇలా చెయ్యి ఎడవకుండా పొయ్యి దగ్గర నుంచి కదలకుండా ఉండాలమ్మా. ఒక హాఫ్ అన్ అవర్ నాది కాదనుకుంటే టకటక అయిపోద్ది. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. చూడండి, చక్కగా జారిపోతున్నాయి. వాటర్ అంతా డ్రై అయ్యింది.
ఇక ముందు కూడా మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు కొంచెం పెసలు నలిపి చూపెడతాను. వాటర్ డ్రై అయ్యింది కదా, ఇప్పుడు పెసలు తీసాను చూడండి, ఒక 10 గింజలు. ఈ రోలు తిరగేసి పెట్టాను అనమాట. తుడిసి కడిగి తుడిసినటువంటి రోలు తిరగేసి పెట్టాను. దీని మీద రాయి పెట్టి పాంతే మనకు అర్థమైపోతుంది ఎలా వచ్చింది అన్నది. సాగుతున్నాయి, మెత్తగా ఉన్నాయి. పైన ఏగినట్టు కనిపిస్తున్నాయి కానీ మెత్తగా ఉన్నాయి, నలగట్లేదు. చేతిలో తీసి చూపెడతాను, అసలు నలగలేదు, మెత్తగా ఉంది చూడండి. అదిగో తెల్లగా అలాగే ఉంది, ఇంకా వెట్ట ఉందన్నమాట. పొయ్యి మీద సిమ్లో పెట్టాను మూకుడు మీకు చూపించినప్పుడు. ఇప్పుడు మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ వేపుతున్నాను అనమాట. చెయ్యి అస్సలు విడవద్దమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్పానని అనుకోకండి. వేపు ఎంత బాగుంటే లడ్డు అంత బాగుంటుంది, మరి నమ్మాలి. ఎప్పుడూ చెయ్యి వదలొద్దు, అసలు చెయ్యి వదిలేరంటే టేస్ట్ మారిపోతుంది. మొత్తం సున్నుండంతా కూడా ఈ వేపడంలోనే ఉంటుంది. చెయ్యి అస్సలు ఎడవకుండా వేపాను. మళ్ళీ 2 నిమిషాలు పోయిన తర్వాత బాగా వేపాక మళ్ళీ నలిపి చూపెడుతున్నాను చూడండి. ఇలా నలుపుకుని చూసుకోవాలమ్మా. 2-3 దఫాలుగా ఇలా నలుపుకు చూసుకుంటేనే అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఇది ఇలా నలిపి చూపించాను చూడండి, ఇది ఇలా ఉంది, కొంచెం మీడియంగా ఉందన్నమాట. ఇంకొంచెం వేగాలి చూడండి. పెసరపప్పు ఏపిన పెసరపప్పులా ఉంది, ఇంకొంచెం వేగాలి. ఏగితేనే మనకు సున్నుండల పదును వస్తుంది. ఇప్పుడు వచ్చేసింది, గుమగుమ గుమగుమ అంటే వస్తుంది అనమాట. స్మెల్ అద్భుతంగా వస్తుంది. మనకి ఇదే అర్థం అండి, గుమగుమ అంటే ఓ స్మెల్ ఎప్పుడైతే వస్తుందో రెడీ అయిపోయిందని అర్థం. ఇంకా పొయ్యి కట్టేస్తాను. పొయ్యి కట్టేసి పళ్ళులో పోసేసుకోవచ్చు. పొయ్యి ఆఫ్ చేసేసాను, పళ్ళులో పోసేస్తున్నాను చూడండి. ఎంత సువాసన అంటే ఇది చాలా లెక్క వెళ్తుంది, 4-5 ఏళ్ళ దగ్గరికి వెళ్తుంది చూడండి. ఏపు ఇలా ఉండాలన్నమాట. మీకు మళ్ళీ నలిపి చూపిస్తాను. అద్భుతంగా ఏపాను. ఈ ఏపులోనే మీకు సున్నుండ బాగుంటుంది. ఏపులోనే కుదరాలి, ఏపు కుదరకపోతే సున్నుండ టేస్టే మారిపోతుంది. మరొకసారి చెప్తున్నాను, గమనించాలి. ఇప్పుడు చూడండి పటాపట నలుగుతుంది, బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి, చక్కటి కలర్ వచ్చింది. ఇలా రావాలి, కాఫీ పొడి కలరు, మరి డార్క్ కాకుండా బ్రౌన్ వచ్చింది చూసారా. ఈ కలర్ రావాలి. ఈ కలర్ వస్తే ఉండ ఉంటుంది, అద్భుతమైన టేస్ట్ ఉంటుంది, నమ్మండి. పప్పు మరి చూపెడుతున్నాను మీకు, అందుకే అలా నలిపి చూపెడితేనే కానీ మీకు కూడా అర్థం కాదు కదా ఏపు. ఇలా నలిపి చూసుకోవాలమ్మా. నేను అయితే ఒక గుప్పుడు బాదం పప్పు, ఒక గుప్పుడు జీడిపప్పు తీసుకున్నాను. ఈ నట్స్ పోసుకోవడంలో ఈ టేస్ట్ మరింత బాగుంటుంది. పెసర లడ్డు, కసిన ద్రాక్ష పళ్ళు, కసిన పిస్తా, ఇవన్నీ పోసుకోవచ్చు, మనకు వీలైనన్ని పోసుకోవచ్చు. నేనైతే ఇలాగా బాదం పప్పుని ఇలా నరుగుతాను అన్నమాట. కత్తిని మొదల్లో పట్టుకోండి, మొదల్లో పట్టుకుని నరిగితే మనకి స్వీట్ షాపుల్లో పోస్తారు కదా, స్వీట్ షాపుల్లో ఎలా పోతే పోస్తారో అలా స్ట్రైట్గా క్రాస్గా వస్తుంది అనమాట. క్రాస్గా కట్ చేస్తే ఈ లడ్డూలో ఇలా వేయించి పోసుకుంటే లడ్డు సూపర్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. నట్స్ వల్ల టేస్ట్ మరింత పెరుగుతుందన్నమాట. చూపెడతానండి. బాదం పప్పు ఇలా కట్ చేయాలి. నేను మొత్తం చూపిస్తే వీడియో చాలా లెంగ్తీ అవుతుంది. చూడండి అమ్మ, క్రాస్ క్రాస్గా కట్ చేస్తే అద్భుతంగా కటింగ్ అయింది బాదం పప్పు. అంతే. ఇలా పిస్తా కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. జీడిపప్పు అయితే నేను జీడిపప్పును అలాగే ఉంచుతాను, పిస్తా కూడా ఇలాగే కట్ చేసేసాను. పిస్తా కూడా చూపెడతాను ఉండండి. ఇదిగో అమ్మ, ఇలా క్రాస్గా కట్ చేసేసుకుని పక్కన పెట్టాక ఇవన్నీ కట్ చేసుకోవడానికి నాకు పావు గంట పట్టింది. పావు గంటలో పెసలు శుభ్రంగా ఆరిపోయినాయి. చలి ఇరక్కొట్టేస్తోంది బెంగళూరులో. ఇలా ఒక్క వాయి అయినాయి అన్నమాట. మిక్సీలో పట్టేసుకోవాలి. బాగా మెత్తగాను పట్టకూడదు, బరకగాను పట్టకూడదు. కొంచెం సేపు పట్టుకొచ్చాను చూడండి, మొరమొరలు మొరమొరలు కింద రవ్వ కింద ఉంది. ఇంకొకసారి పెడితే ఇది ఇలా వస్తుంది అన్నమాట. మెత్తగా అవ్వాలి, ఇంత మెత్తగా అవ్వాలి. మెత్తగా అయినప్పుడే బాగుంటుంది. ఎలాగైనా పలుకుంటుంది. మిక్సీ కదా, కొంచెం బర్ర ఉంటుంది, పర్వాలేదు. ఆ మాత్రం బర్రున్నా పర్వాలేదు, మెత్తగా అయిపోవాలి. మిక్సీ జారు చూసారా ఎంత శుభ్రంగా. స్వెట్టింగ్ పట్టకూడదు మిక్సీకి. స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి పొయ్యి అంటించి ఓ 4 స్పూన్లు వేసేసి ఇప్పుడు నట్స్ వేపుకుందాం. ముందుగా జీడిపప్పు బాగా కాక మీద జీడిపప్పు వేసారనుకోండి మాడిపోతుంది. ఎప్పుడు కూడా నూనె కాగుతూ మొదలెట్టింది అన్నప్పుడు జీడిపప్పు వేస్తే లోపటి నుంచి ఎగుతుంది, గమనించండి. టేస్ట్ బాగుంటుంది తినడానికి. వంటకి పేషెన్సీ కావాలమ్మా. ఎంత పేషెన్సీగా చేసుకుంటామో అంత అమృతం అవుతుంది, నమ్మండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకునేటప్పుడే అమృతం వస్తూ అనుకుని పెట్టండి, అది అమృతమే అవుతుంది. అద్భుతం అనుకుని పెట్టుకుంటే అమృతం ఈజీగా అద్భుతం అవుతుంది, అమృతం అవుతుంది. ద్రాక్ష పళ్ళు కూడా, ద్రాక్ష పళ్ళు పొయ్యండి, మెత్త మెత్తగా తింటుంటే భలే ఉంటాయి. నేను ద్రాక్ష పళ్ళు కసిని జీడిపప్పు కసిమి వేయించాను. ఇప్పుడు పిస్తాను బాదం పప్పు కూడా వేయించేస్తాను. రెండూ కలిపేసాను, కలిపి వేయించేయచ్చు. సన్నగా తరిగాను కాబట్టి నేనైతే మరింత పోస్తాను. నాకు నట్స్ అంటే చాలా ఇష్టం. డ్రై ఫ్రూట్స్ పోసుకుంటే భలే ఉంటుంది ఈ లడ్డు, అద్భుతంగా ఉంటుంది. మామూలు మన సిన్నుండలకు పోయిరు, కానీ నేను పెసర లడ్డుకి బాగా పోస్తాను. సిన్నుండలకు అయితే నేను కూడా వేయను. పెసర లడ్డుకి ఇలా వేయడంలో డిఫరెంట్ టేస్ట్ అన్నమాట చూడడానికి. ఇంక 2 స్పూన్లు వేసి కొంచెం ఇలా కాగబెడితే బాగుంటుంది. కాసినటువంటిది నెయ్యి కూడా తెచ్చుకుని బెల్లం, నెయ్యి, నట్స్ అన్నీ పక్కనే పెట్టుకోవాలి.
1కి 2 పోసుకోవాలమ్మా. 1కి 2 పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మనకు పెసలు లెక్కే, పెసలు ఒక కప్పు తీసుకున్నామంటే 2 కప్పులు బెల్లం పోసుకుంటే రుచి అద్భుతంగా ఉంటుంది. మేము ఎక్కువ స్వీట్ తినము అన్నారనుకోండి, 1.5 అన్నా పోయండి. 1.5 కూడా అంత రుచి రాదు. 1కి 2 పోసుకుంటే ఇలాగా అద్భుతమైన రుచి వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. హోమ్ ఫుడ్ అంటే ఇలాగే చేసుకోవాలి, మన స్వహస్తాలతో ఇలా చేసుకోవాలి. ఇంక అన్నీ పండగలే, ఇంక అన్నీ నానమ్మ ఇలా సింపుల్ సింపుల్గా చూపిస్తూ ఉంటుంది, మీరు రెడీ చేసేసుకుంటూ ఉండడమే. 2 వాయిలు అవుతుంది. 2 వాయిలు అవుతే ఇప్పుడు మిక్సీలోను ఒక ట్రిప్పు బెల్లం కలిపేసినటువంటిది పోసుకుని పట్టేసి వచ్చాను. ఈ బెల్లం పౌడర్ ఇలాగా కోరేసి అమ్ముతున్నారన్నమాట బెంగళూరులో. కోరిందైనా సరే ఒక్కసారి పట్టుకుంటే ఇలా మెత్తగా మొత్తం కవర్ అవుతుంది అనమాట. చూడండి, బెల్లం వేసాక 2 వాయిలు అయ్యింది, పట్టేశాను. ఇప్పుడు ఆ నెయ్యి వేసుకుని ఉండలో చుట్టేసుకోవడమే. నచ్చిందా? నచ్చితే ప్రతి ఒక్కరూ కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతవారు చూస్తే కనుక ఒక లైక్ అవుతే మర్చిపోద్దు. మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చింది కూడా తెలియపరచవలసిందిగా కోరుచున్నాను. మూకుడు కూడా వేస్ట్ అవనే నానమ్మ. ఆ మూకుడులో కొంచెం పౌడర్ వేసి తుడిసేసాను అనమాట. కాసిన పప్పు తీసి వెనక్కి పెట్టి, సగం పప్పు వేసి సగం పప్పు వెనక్కి పెట్టాను. లాస్ట్లో పోస్తానన్నమాట. కలిపేసిన తర్వాత నెయ్యి అది పోసుకుని అంతా కలిపాక పొయ్యాలి. నెయ్యిని కూడా కరగబెట్టి తెచ్చుకున్నా, పోసుకోవాలి. ఒక అరగిన్నె నెయ్యి పడుతుందమ్మా. గిన్నెడు పెసలు తీసుకున్నాం కాబట్టి మనకు కొలతే 2 గిన్నెలు బెల్లం, అరగిన్నె నెయ్యి పెట్టుకోండి అక్కడ పక్కనే. నట్స్ అంటారా, మీ ఓపిక తగ్గట్టు పోసుకోండి, నష్టం ఏమీ లేదు. మీకు ఎంత వీలవుతే అంత పోసుకోవచ్చు అన్నమాట. నెయ్యి అయితే తాగుతుందండి, పెసలు బాగా పీల్చుకుంటాయి ఇలాగ. నెయ్యితోటే సున్నుండంటే నెయ్యే. ఇలా ఉండ కింద నొక్కితే కాయిన్ కింద అవ్వాలన్నమాట. బాలయ్య బాబు సినిమాకి వెళ్తా పెట్టుకున్న గోరింతాకు. పని చేసుకుంటా ఉంటాను కదా, ఎలిసిపోద్ది చేతిని. ఇప్పుడు పోసేస్తున్నాను మిగిలినవన్నీ నేను పోసేసి ఇప్పుడు ఉండలు కట్టేసుకోవడమే. ప్రతి ఒక్కరూ కూడా నానమ్మ మీరు చేసిన వంట అద్భుతంగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది అన్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకే, మనవలకి, మనవరాళ్ళకి అందరికీ సున్నుండ పెట్టేస్తున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ చెప్తా మీకు సున్నుండ పెట్టేస్తున్నాను. అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ అన్నమాట. న్యూ ఇయర్కి చేసుకోండి అమ్మా, చాలా బాగుంటుంది. 31st ఫంక్షన్లో కూడా ఒక్కోటి వడ్డించుకోవచ్చు అన్నమాట. డిన్నర్కి పిలుచుకుంటే ఎవరినైనా చక్కగాను స్వీట్ కింద ఇలా వాడుకోండి. జనవరి 1 నాడు ఎవరైనా విష్ చేస్తాకొస్తే పెట్టుకోవచ్చు. 31st night చక్కగా పార్టీకి పిలుచుకుంటే ఈ ముందుగా స్వీటు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలాగ ఒక్కి చేత్తోటి ఇలా తీసుకుంటే ఒకే సైజు వస్తాయి, ఒకటి ఎక్కువ రాదు, ఒకటి తక్కువ రాదు. చూడండి సైజు అలా రావాలన్నమాట.
ఇలా నొక్కుకోవాలి. ఒంటి చేతితోటి నొక్కేసుకోవచ్చు అలా. మళ్ళీ రెండో చేతితోటి కూడా మీకు నొక్కు చూపెడతాను ఉండండి. ఇలా ఓ 3 చూపించాను ఇలాగా. మళ్ళీ రెండో చేతితోటి నొక్కు చూపెడతాను చూడండి. పప్పు అలా కనిపిస్తూ ఉండాలి, పలుకు కొరుక్కుంటుంటే పప్పులే తగలాలి, అప్పుడే బాగుంటుంది లడ్డు, అద్భుతంగా ఉంటుంది. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మరింత మందికి షేర్ చేయండి మీకు తెలిసిన వారందరికీ. ఇలా రెండో చేతితోటి కూడా ఇలా నొక్కితే ఇంకా ఈజీగా అయిపోతుంది. ఈ రెండేళ్లతోటి నొక్కాలి. ఈ పిడికి ఇలా పెట్టి వెనకాల చెయ్య రెండు వేళ్లతోటి అలా నొక్కండి అమ్మ. లడ్డూలు చుట్టుకోవడం కూడా ఒక టెక్నిక్కేనమ్మా, ప్రతిదీ టెక్నిక్కే. వంట కూడా ఒక ఆర్ట్. ఆర్ట్ ఉంటేనే కానీ వంట చేయలేమండి, చాలా ఇసుపు వస్తుంది. ఆ వంట మీద ఇష్టం పెరగాలి, ప్రీతి పెరగాలి, అప్పుడే అమృతం అవుతుంది. చూసారా, అన్నీ ఒకే ఈవెన్గా ఉండాలి లడ్డూలు, ఒకే కొలతలో చేస్తుంది నానమ్మ. మీరు కూడా గ్లాసు పెసలతో చేసుకుని ఎలా వచ్చింది కూడా తెలియపరచండి. లాస్ట్ అది 2 అవ్వదు, ఒకటికి ఎక్కువ రెండుకి తక్కువ. కానీ ఏం చేస్తాను, మొత్తం పెద్ద లడ్డు కట్టేస్తాను. ఇది ఇంటి యజమాని ఫస్ట్ది ఆయుష్, లాస్ట్ది ఆయుష్. మా అబ్బాయికి ఇచ్చుకుంటా ఇలా పెద్ద లడ్డు అన్నమాట. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్పాను అనుకోవద్దు, చాలా చాలా బాగుంటాయి. ఇక మీదట అన్నీ స్వీట్లు ఆటలు కొంచెం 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 పరిచయం చేస్తానే ఉంటాను, ఎందుకంటే ఎక్కువసేపు నుంచోలేనుగా మరి, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం చూపెడతాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో మీరు చేసుకోండి. లెక్క పెడుతున్నాను అన్నమాట. నేను ప్లేట్లో లెక్క పెట్టేసాను, 28 లడ్డూలు అయినాయి కరెక్ట్గా ఒక కప్పుడికి. మరి షాపుకి వెళ్ళి వేలుకు వేలు పోసే కంట ఇలా ఇంట్లో రెడీ చేసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండండి. 2026 వచ్చేస్తుంది.
మేము గోదారోళ్ళమండి.
ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ, అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ, పాత సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరానికి welcome చెప్దాం. మరి ఇలా లడ్డూలు కట్టేసుకుని ప్రతి ఒక్కరు చుట్టాలు, మీరు బంధువులు అందరూ ఇంటికి వస్తూ ఉంటే ఇలా పెట్టి వాళ్ళు తిని బాగుంది అంటే సంతోషపడిపోతాం. మరి తయారు చేసేసుకోవడం ఇంకెందుకు ఆలస్యం. ఇట్లా నేను మీ మధుకూరి. Thank you.